ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరుడి ఎస్పీ కోటారెడ్డి ఆధ్వర్యంలో రాపూర్ మాధ్యమ అడుగు సెంటర్ పోలీసులు నిర్వహిస్తున్న తనిఖీల్లో విలువ లేకుండా తరలిస్తున్న మూడు లక్షల యాభై వేల రూపాయలను రాపూర్ ఎస్ఐ మాల్యాద్రి తన సిబ్బందితో కలిసి పట్టుకున్నారు ఈ సందర్భంగా రాపూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ మలసెట్టి సుబ్రహ్మణ్యం మీడియా సమావేశం నిర్వహించారు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అనేటువంటి తిరుమల సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు ఆత్మకూరు డిఎస్పీ అయినటువంటి కోటారెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మనకి రాపూరు మధ్య సెంటర్లో సెంటర్ లో పోలీస్ చెక్ పోస్ట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది ఇది ఎప్పటి నుంచో కూడా మనం రన్ చేస్తా ఉన్నాము ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ సంబంధించి దాన్ని కొద్దిగా స్టాఫ్ నుంచి స్ట్రెంతనింగ్ చేసి అక్కడ చెకింగ్ అనేది డైలీ చేయడం అనేది జరుగుతూ ఉంది ఈ చెకింగ్ లో భాగంగా ఈరోజు ఉదయం సుమారుగా తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో రాపూర్ ఎస్సే వాళ్ళ సిబ్బంది అక్కడ వెహికల్స్ ని తనిఖీలో భాగంగా చెక్ చేస్తా ఉన్నప్పుడు ఒక పర్సన్ దగ్గర నుంచి మనం మూడున్నర లక్షలు అనేది స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది ఆ పర్సన్ పేరు వచ్చి శ్రీనివాసరావు అని అతను నివాసం వచ్చి విజయవాడలో ఉంటాడు రాజంపేటలో వేరే బిజినెస్ పని మీద నేను వెళ్తున్నాను దానికి నిమిత్తం డబ్బులు తీసుకొని వెళ్తున్నాను అనేది అతను చెప్పడం అనేది జరిగింది మేము అక్కడ ఇమీడియట్గా మధ్యవర్తుల్ని పిలిపించేసుకొని మధ్యవర్తుల సమక్షంలో అతని దగ్గర నుంచి మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూపిందంటే అతను కవర్లో నుంచి డబ్బులు తీయడం అనేది జరిగింది తీసి మధ్యవర్తుల సమక్షంలోనే మొత్తం చూస్తే అవి మొత్తం కూడా ఐదు వందల నోట్లు అయి ఉండి ఏ ఏడు కట్లుగా ఉన్నాయి ఎంత డబ్బు అని అంటే మూడున్నర లక్షలు అనేది అతను చెప్పడం అనేది జరిగింది దీనికి సంబంధించి ఈ క్షణంలో మీ దగ్గర ఏమైనా బిల్లులు ఉన్నాయా అంటే నా దగ్గర ఇప్పుడైతే అయితే బిల్లులు లేవు సార్ అని ఆ యొక్క అతను చెప్పడం అనేది జరిగింది సరే బిల్లులు యాజ్ ఆఫ్ నో ప్రస్తుతం బిల్లులు లేని కారణంగా ఈ డబ్బుని మేము తదుపరి తరిగి అతను స్వాధీనం చేసుకోవడం అనేది మరియు దీనికి ఈ డబ్బుకి సంబంధించి మన ప్రజలందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇల్లీగల్గా డబ్బులు కనుక రవాణా చేసినట్లయితే చాలా ఇబ్బందులకు గురవుతారు మీరు కనుక డబ్బులు ట్రావెల్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి బిల్లులు అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది లేని పక్షంలో ఆ డబ్బునంతా కూడా సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలక్షన్ టైంలో డబ్బులు ఎక్కువ క్యారీ చేయకూడదు ఒకవేళ చేయవలసిన పరిస్థితే గనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఒరిజినల్ బిల్స్ అన్ని కూడా దగ్గర పెట్టుకుంటే ఒకవేళ మీ డబ్బులు పట్టుకున్నా సరే ఇమీడియట్ గా అవి చెక్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది ఇతని డబ్బును అతనికి హ్యాండ్ చేసి అతని దగ్గర రిసిప్ట్ తీసుకొని ఈ యొక్క కేసును అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది